నమస్తే అండి. సో తాజాగా అల్లు అరవింద్ గారు చేసిన కామెంట్స్ కొంచెం మెగా అభిమానులు కొంచెం సీరియస్ అయ్యారు.
నమస్కారం.
అంటే సంక్రాంతికి దిల్ రాజు గారు ఒక సినిమాని ఎక్కడో కింద పెట్టారు, ఒక సినిమాని ఎక్కడికో పైకి తీసుకెళ్లారు, దానికి మీరేమంటారు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. మెగాస్టార్ అభిమానులుగా ఈ యొక్క అల్లు అరవింద్ గారు మాట్లాడే మాటను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన ఒక సీనియర్ నిర్మాత, అలాగే డిస్ట్రిబ్యూటర్ కూడా. ఆయన స్థాయికి ఇటువంటి మాటలు కూడా అనకూడదండి. ఆయన కావాలని గేమ్ చేంజర్ గురించి కూడా అవమానంగా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అల్లు అరవింద్ గారికి వార్నింగ్ కూడా ఇస్తున్నాము. ఎవరైనా సరే మెగాస్టార్ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ ఏ సినిమాలు కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే మెగా ఫ్యామిలీ అంతా మేము రియాక్ట్ అవుతాము. తీవ్రంగా వాళ్ళు తీవ్రమైన పరిణామాలు కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఈ విధంగా కూడా మేము తెలియజేస్తున్నాం.
అంటే ఆయన పుష్ప సినిమా సక్సెస్ అయింది, ఆ విషయం గురించి కూడా మాట్లాడకుండా ప్రత్యేకంగా ఈ సినిమా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటని కూడా అంటున్నారు.
అవును అవును అవును, ఖచ్చితంగానండి. మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ మధ్య కాలంలో కూడా వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినాయి. ఈ యొక్క మెగా ఫ్యామిలీకి అల్లు అరవింద్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా కొన్ని డిఫరెన్సెస్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకు ప్రత్యక్షంగా కూడా కనిపిస్తున్నాయి. ఎలాగంటే ఈ యొక్క అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం జరిగింది ఎలక్షన్స్లో. ఆయన ఒక చిన్న వ్యక్తే కదా. ఇప్పుడు అల్లు అర్జున్ ఎట్లా వచ్చాడు, ఒక హీరో ఎలా అయ్యాడు, మెగాస్టార్ Chiranjeevi కనుక లేకపోతే ఈయన ఎక్కడుండేవాడు? ఆ విషయం కూడా ఆయన గమనించాలి. అలా కాకుండా అల్లు అర్జున్ గారు ఏదో తాన వల్లే మెగాస్టార్ Chiranjeevi గారు ఉన్నారని, తాము లేకపోతే Chiranjeevi గారు ఎక్కడో బడాయిలు అమ్ముకుని ఉండేవాడని కూడా కామెంట్ చేశాడు ఈ మధ్యన. అటువంటి అభిప్రాయ విధంగా వచ్చే విధంగా ఆయన మాట్లాడాడు. అది కరెక్ట్ కాదు. ఆయన అల్లు అర్జున్ ఇప్పుడు పెద్ద హీరో అయి ఉండొచ్చు, కానీ అల్లు అర్జున్ గారు ఈరోజు ఒక హీరోగా ఉన్నారంటే కారణం మెగాస్టార్ Chiranjeevi గారి వల్లే. ఈ యొక్క మెగాస్టార్ Chiranjeevi అనేటువంటి ఆయన అల్లు అర్జున్ గారి లాగా గోల్డ్ స్పూన్తో వచ్చిన ఆయన కాదు. ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో పుట్టి తన యొక్క ప్రతిభతో ఎదిగినటువంటి ఆయన మెగాస్టార్ Chiranjeevi. ఇది అందరికీ తెలుసు, మెగా అభిమానులకు కాదు అందరూ ఒప్పుకుంటారు ఈ విషయం. ఆయన సినిమాల్లోకి వచ్చి క్రమక్రమ విలన్ వేషాలు వేసుకొని
అంటే ఇది కొనసాగుతుందంటారా? మరి వాళ్ళు ఏమైనా కలుసుకునే మళ్ళీ ఛాన్స్ ఉంది? ఎందుకంటే ఒక కుటుంబం వాళ్ళంతా బాగా బామరులు కదా.
ఖచ్చితంగా విభేదాలు పెరుగుతాయి. భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద గొడవలు కూడా జరగబోతున్నాయి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క అల్లు అర్జున్ గారి అరెస్టుకి ఒక ప్రముఖ డిప్యూటీ సీఎంఏ కారణం అనేటువంటి అనుమానం కూడా ఉంది, అభిప్రాయం కూడా ఉంది. ఇది వాస్తవం. అది ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వల్లనే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు, లోపలికి వెళ్ళి ఉండేసి వచ్చారు అనేటువంటి భావన కూడా ఖచ్చితంగా ఉంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ సమయంలో మెగాస్టార్ Chiranjeevi గారు కూడా దీన్ని బహిరంగంగా ఖండించలేదు. అంతేకాకుండా మనకి ఇప్పుడు వెనక ఉన్నటువంటి గుసగుసలు కాకుండా పబ్లిక్గా కనబడుతున్నాయి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమా వచ్చింది, మరి ఆ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఫంక్షన్ Chiranjeevi గారు ఎందుకు రాలేదు? ఇది చాలా గమనించాల్సినటువంటి విషయము. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ మెగాస్టార్ Chiranjeevi గారు ఎక్కడ టాలెంట్ ఉన్నా ఎంకరేజ్ చేస్తారు. ఆయన ఒక చిన్న సినిమా వాళ్ళు వచ్చి దాని గురించి ఎంకరేజ్ చేయండి అని అడిగితే ఆయన ఖచ్చితంగా ఫంక్షన్కి వెళ్తారు. తన వల్ల వాళ్ళకి ఏదైనా ఉపయోగం కలుగుతుంది అనుకుంటే ఆయన వెళ్ళి రెండు మాటలు చెప్పి ఆ సినిమాని కొంచెం చూడండి అని అట్లా చెప్పేటువంటి వ్యక్తి ఆయన.
రేపు అల్లు అరవింద్ గారిది Thandel సినిమా రిలీజ్ అవుతుంది, మరి అది ఏమైనా హిట్ అవుతుంది అంటారా లేకపోతే అటు ఇటు?
అవును, దీనికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయండి. ఎందుకంటే ఈ యొక్క గేమ్ చేంజర్ అనేటువంటిది ఒక నెగిటివ్ ఇమేజ్ రావడానికి ఒక ప్రముఖ హీరో వాళ్ళ సైనికులు చేసినటువంటి ప్రచారమే అనేటువంటి అభిప్రాయం ఖచ్చితంగా ఉంది. అది రుజువైంది కూడా. ఎందుకంటే ఈ యొక్క గేమ్ చేంజర్ సినిమాని తొక్కివేయాలనే ఉద్దేశం సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా కొంతమంది ఏంటంటే ఈ యొక్క నెగిటివ్ ప్రచారాలు చేశారు, విపరీతంగా చేశారు. అంతేకాకుండా సినిమాని కూడా వాళ్ళు కొన్ని చోట్ల అనఫిషియల్గా ప్రదర్శించి సినిమా లాస్ అయ్యే విధంగా కూడా చేశారు. దీన్ని ఖచ్చితంగా అందరూ గమనిస్తున్నారు. ఈ ప్రభావం ఖచ్చితంగా కూడా అల్లు అరవింద్ గారి సినిమా మీద ఉంటుంది. వీళ్ళు కూడా అదే స్థాయిలో దాన్ని తగ్గించేటువంటి అభిప్రాయం కూడా చేస్తారని కూడా మేము భావిస్తున్నాం.
నమస్తే భయ్య, ఈరోజు అల్లు అరవింద్ గారు అయితే కొంచెం హాట్ కామెంట్స్ చేశారు.
నమస్తే అన్న.
దిల్ రాజు గారు సంక్రాంతికి ఒక సినిమాని కింద పెట్టి ఒక సినిమాని పైన పెట్టారని ఇండైరెక్ట్గా గేమ్ చేంజర్ సినిమాని అన్నారని చెప్పి మెగా ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. దానికి ఏమంటారు?
అన్నారు కానీ ఆ మాట అన్నారు కానీ సినిమాలు ఏదైనా చూడడానికి తీస్తారు కానీ దిల్ రాజు గారు ఒక సినిమా పైకి తీసుకెళ్ళిండ్రు, ఒక సినిమా కిందికి తీసుకొచ్చిన అట్లా ఉండదు. దిల్ రాజు గారు ఎప్పుడైనా పైన ఏ సినిమా రిలీజ్ చేసినా పైనే ఉండాలనుకుంటారు ఎవరైనా సరే. కానీ ఆయన అన్నది ఏంటంటే ఒక సినిమానేమో కిందికి తెచ్చారు, ఒక సినిమానేమో పైకి తీసుకెళ్ళిండ్రని అన్నారు. కొంతమంది మెగా అభిమానులు ఏమనుకుంటున్నారంటే దీన్ని సినిమా బాగానే ఉంది, కాకపోతే ఏం మంచి లేదని ఎక్కడ లేదు కానీ బాగుంది. కాకపోతే వీళ్ళకి అర్థం కాలే ఏంటంటే ఒక నాయకుడు ప్రజల్లోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టకుండా ఎలా పైకి వస్తాడనేది గేమ్ చేంజర్ సినిమా, గొప్ప సినిమా అది. అది వీళ్ళు ఎంకరేజ్ చేయట్లేరు. ఏంటంటే ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు ఆ మాటలు పైకి తీసుకెళ్లారు, ఒక సినిమాని కిందికి తీసుకెళ్లారంటే మరి బన్నీ అన్న సినిమా పుష్ప 2 మళ్ళీ ఎర్రచందనం ఎట్లా కొట్టాలని, దొంగలు ఎట్లా పెరగాలని సినిమా తీసిందా? నాకు అర్థం కాదు. ఎర్రచందనం ఎట్లా కొట్టి దొంగలు రాష్ట్రాలకి ఈ సినిమా ఉపయోగపడుతుందని తీశారా?
అంటే ఇప్పుడు ఈయన అది కూడా చెప్పొచ్చు కదా, మా ఇంట్లో సినిమా సక్సెస్ అయిందన్న మాట మాట్లాడకుండా పక్కన తన మేనల్లుడే కదా మరి రామ్ చరణ్ గారు, ఆయన సినిమాని ఇట్లా క్రింజ్గా తగ్గించి మాట్లాడు.
మాట్లాడలేరు. అవును అవును, అదే తగ్గించి మాట్లాడడం నాకు నచ్చలేదు. ఒకటి ఏంటంటే ఈ పుష్ప 2 సినిమా ఏంటంటే దొంగతనాలు ఎలా చెయ్యాలి అంటే ప్రజలు సినిమా ఏం ఉపయోగపడింది? అది దొంగతనాలు ఎర్రచందనం
సరే అది హిట్ అయిపోయింది, మనం దాని గురించి డిస్కషన్ అవసరం లేదు. మరి ఈయన అన్న మాట కరెక్టేనా?
కరెక్ట్ కాదు బ్రదర్. అది ఈ సినిమా ఎంత సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చిన సినిమా గేమ్ చేంజర్ని ఒక సినిమాని కిందికి చేశారు, ఒక సినిమాని పైకి చేశారు, తప్పు. కామెడీ ఎవరికి కావాలి ఈ రోజుల్లో? సమాజానికి
ఇప్పుడు రేపు ఆయన తండేలు వస్తుంది, అది మరి అది ఆడుతుందా కిందకి వెళ్ళిపోతారా?
ఇంకా చెప్పలేం, చూడాలి సినిమా చూసిన తర్వాత. సమాజానికి ఉపయోగపడితే సినిమా ఆడుతుంది. సో అది.
నమస్తే బ్రో, అన్న తాజాగా అల్లు అరవింద్ గారు కామెంట్ చేశారు, సంక్రాంతి సినిమాల్లో దిల్ రాజు గారు ఒకటి ఎక్కడో కింద పెట్టి ఒకటి ఎక్కడో పైకి తీసుకెళ్లారని.
నమస్తే. ఆ!
సో దానిపైన ఏమంటావు?
ఆ! ఏమంటారంటే కామెడీ సినిమాలా కామెడీ చేయకూడదు. నేను కూడా గేమ్ చేంజర్ బాలేదని చెప్పాను. I'm sorry, very very sorry. ఎందుకంటే నాకు ఆయన ఎందుకన్నాను Ram Charan ఎందుకంటే నాకు చాలా చాలా బాధ. రాత్రి నుంచి వేడిచాను నేను. సినిమా గురించి గేమ్ చేంజర్ గురించి తప్పుగా మాట్లాడాను. I'm very very sorry. ఎందుకంటే సంక్రాంతి సినిమా అది వస్తావా సంక్రాంతికి వస్తావా, అది సినిమా చాలా బాగుంది. ఏ సినిమాని కూడా ఇంచపరచకూడదు. ఎవరో ఏం పేరు Allu Aravind గారు ఆయనకి తెలియదు, ఆయనకి ఎలా మాట్లాడాలో తెలియదు.
Allu Aravind గారు.
ఆయనకి ఏదో నోరుంది నోరుందని వాగెత్తే మరి ఎట్లా ఉంటుంది మరి ఆయనకి? అల్లు
అంటే ఆయనకి Ram Charan ఏమవుతారు తెలుసా? ఏమవుతారు చెప్పు మరి, ఏమవుతారు?
ఏమవుతారు ఏమవుతారంటే అల్లుడా మేనల్లుడా?
మేనల్లుడు.
మరి Ram Charan మేనల్లుడు అయితే మరి మా మేనల్లుడా చూడాలి మరి. మరి నోరు కొంచెం వాగెత్తే మరి తప్పు కాదు మరి. అల్లు అరవింద్ గారు రామ్ చరణ్కి మేనల్లుడు, అల్లు అర్జున్కి మేనల్లుడు. మరి అలా వాగెత్తే తప్పు కదా మరి. అలాగే ఏదో అలా వాగకూడదు. జాయిన్ చేసిన కరెక్టే, తప్పుగా రాంగ్ ఉంది కరెక్ట్ ఉంది, రెండు ఉన్నాయి. ఆయన చేసింది రాంగు, ఆయన మంచి వాళ్ళు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, కొన్ని కొన్ని చెడ్డ వాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే సినిమాలు హిట్ అవ్వాలబ్బా. అల్లు అరవింద్ గారు తప్పుగా మాట్లాడుతున్నారు, ఎందుకంటే తప్పుగా మాట్లాడకూడదు.
నువ్వు ఎవరు అభిమానివి హీరోల్లో?
నేను ఎక్కువ అంటే అల్లు అర్జున్ ఇష్టం.
మరి అల్లు అర్జున్ వాళ్ళ నానే కదా మాట్లాడింది.
అల్లు అర్జున్ నాన్న మాడతా కానీ ఆయన కూడా అల్లు అర్జున్ తిడుతున్నాడా?
ఆయన అల్లు అర్జున్ తిట్టట్లా, Ram Charan అన్నాడు, తగ్గించి మాట్లాడాడు.
Ram Charan పాపం నేను కూడా పాపం ఆయన Ram Charan ఆ మాట అనుకో, నేను సినిమా బాగాలేదని చెప్పాను కదా, వెరీ వెరీ సారీ. ఆయన అన్నాడు, నేను అనేసి ఇంకేముంది ఇంకా మా మాట అనకూడదు. రామ్ చరణ్ని అనకూడదు, సినిమా బాగుందని చెప్పాలి కానీ.
ఇప్పుడు Ram Charan ఏమో బయట ఫంక్షన్లో ఏం చెప్పాడు? మా మామయ్య గారు అంటే నాకు ఇష్టం అని చెప్పాడు. మా మామయ్య గారితో బయటకు వెళ్తాను, నాకు ఆయనతో ఉండడం ఇష్టం అన్నాడు.
అల్లు తప్పది.
మరి ఆయన ఈ మాట అనడం కరెక్టేనా?
మా మామగారితో బయటికి వెళ్తాడంటే అంటే ఇద్దరు అభిమానం కనుక బయటకు వెళ్తారు. ఆయన కూడా తప్పు అల్లు అరవింద్ గారు ఆయన Ram Charan ఒక మాట అనడం చాలా తప్పది. ఏదో కలిసి కదా ఉంటారు కదా మరి.
ఆయన ఏమనలా, ఆ సినిమా బాగాలేదని చెప్పాడు ఆయన అల్లు అరవింద్ గారు.
ఎవరో సినిమా
Game Changer సినిమా బాగాలేదని చెప్పి కింద ఉందన్నాడు.
ఎవరో అల్లు అరవింద్ గారు సినిమా బాగాలేదని చెప్పారా? తప్పు కదా. నేను కూడా అదే మాట అన్నాను, మరి ఆయన కూడా అదే మనకి సినిమా ఇంకా సినిమా మాత్రం ఇంకా తప్పదు. నేను చేసిన తప్పులన్నీ దిద్దుకున్నాను, సినిమా మాత్రం బాగుంది. అది గేమ్ చేంజర్ సినిమా చాలా చాలా బాగుంది. మరి ఆయన అన్నాడు, మరి ఆయన మరి నేను అన్నంతకే ఇంతమంది తిడుతున్నారు. ఆయన అల్లు అరవింద్ గారు సినిమా Ramachandra Game Changer సినిమా బాగోలేదంటే మరి ఆయన కూడా తప్పు కదా మరి.
మరి నీకు ఒక ఛాన్స్ ఇవ్వమని అల్లు అరవింద్ గారు అడుగుతావా?
మరి నాకు కూడా సినిమా నమస్కారం అండి అల్లు అరవింద్ గారు, నేను కూడా సినిమా మీ పక్కన సినిమాలో హీరోగా యాడ్ చేద్దామని.
నమస్తే భయ్య, రీసెంట్గా అల్లు అరవింద్ గారు అయితే ఒక కామెంట్స్ చేయడం జరిగింది.
అండి.
అంటే ఒక సినిమాని కింద పెట్టారు, ఒక సినిమాని పైన పెట్టారు దిల్ రాజు గారు అని చెప్పి. సో ఇండైరెక్ట్గా గేమ్ చేంజర్ని ట్రాల్ చేశారని మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.
అవును. అంటే అలానే ఎందుకు అనుకోవాలి?
దానికి ఏమంటారు?
ఇద్దరు ప్రొడ్యూసర్స్ కాబట్టి ప్రొడ్యూసర్ వైస్‌గా ఎగతాళి చేశాడు అనుకోవచ్చు కదా! ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ఫీల్డ్‌లో సేమ్ ఉంటారు కాబట్టి ఆయన ప్రొడ్యూసరే, ఈయన ప్రొడ్యూసరే. ఒక చమత్కారంగా చేశాడేమో అని. ఎందుకంటే ఒకేసారి ఒక ప్రొడ్యూసర్‌కి హిట్, ఫ్లాప్ వచ్చాయనేదే ఉద్దేశమే ఆయన చెప్పాడు అక్కడ అని నా ఉద్దేశం. ఇప్పుడు ఫ్యాన్సే గేమ్ చేంజర్ ఫ్లాప్ అని ఒప్పుకుంటున్నప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏం తప్పు అయితే నాకు అనిపియలే భయ్యా. ఇప్పుడు ప్రతి విషయంలో ట్రోల్ చేసేవాళ్ళైతే ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ట్రోల్ చేసేవాళ్ళు ప్రతి విషయాన్ని ట్రోల్ చేస్తారు. కానీ అక్కడ అల్లు అరవింద్ గారు దిల్ రాజుని ఒక చమత్కారంగా అన్నారు. ఒక సినిమా పడిపోయినా ఇంకొక సినిమా ఇలా అంటే చూపిన విధానమే కొంచెం చాలామందికి
అంటే ఆయన ఆ స్టేజ్ మీద మరి పుష్ప సక్సెస్ గురించి కూడా మాట్లాడొచ్చు కదా, అది పక్కన పెట్టి దిల్ రాజు సక్సెస్ అంత అవసరమా అని చెప్పి కూడా అంటున్నారు మెగా.
ఇన్కమ్ ట్యాక్స్ గురించి మాట్లాడినారు కాబట్టి పుష్ప ప్రొడ్యూసర్స్ కూడా వచ్చారు కదా ఇన్కమ్ ట్యాక్స్, దాని గురించి మాట్లాడింటే బాగుండు. ఎనీహౌ ఆయన దిల్ రాజు కూడా అంటే చమత్కారంతో జనవరిలో మేము కొట్టాము, ఫిబ్రవరిలో మీరు కొడతారని చెప్పారు కాబట్టి నిజంగా వాళ్ళిద్దరూ ఎనీహౌ పెద్ద ప్రొడ్యూసర్స్ భయ, వాళ్ళు వాళ్ళు ఒకటే ఉంటారు. మనం అనవసరంగా ట్రోల్ చేసుకుని మనం కొట్లాడుకునేది తప్ప వాళ్ళు ఎప్పటికీ హ్యాపీగా ఉంటారని నా అభిప్రాయం భయ.
నమస్తే అన్న.
నమస్తే.
సో మనం తాజాగా అల్లు అరవింద్ గారు కామెంట్స్ చేశారనమాట, దిల్ రాజు గారి సినిమాలు చూసి సంక్రాంతికి దిల్ రాజు ఒక సినిమాని కింద పెట్టాడు, ఒక సినిమాని పైన పెట్టాడు అన్నారు. సో దాన్ని ఎలా తీసుకుంటున్నారు?
సో అందరైతే వెటకారం చేశాడు, కావాలనే సినిమాకి ఇంకా మైనస్ చేయాలనే ఉద్దేశంతో అన్నాడు అంటున్నారు. నాకైతే అలా ఏం కనపడలేదు, హ్యాపీగానే నవ్వుతూనే ఉన్నాడు. మామూలుగా మనం ఫ్రెండ్స్ ఎలా జోక్ చేసుకుంటారో అలాగే మాట్లాడుతున్నట్టు కనిపించింది. ఎందుకంటే దిల్ రాజు గారు కానీ అరవింద్ గారు కానీ ఒకప్పుడు డిస్ట్రిబ్యూటర్లు, తర్వాత ప్రొడ్యూసర్లుగా మారిపోయారు. సో వాళ్ళల్లో అంత వెటకారం ఉన్నది, వాడిని వీడిని తొక్కేయాలనుకుంటే ఈరోజు దిల్ రాజు సారు ఇండస్ట్రీలో ఉండేటోడు కూడా కదా. ఆయన సినిమాలు ఆయన చేసుకుని కష్టపడి ఇంకా టైం పెట్టేదేమో, అందరు కలిసిమెలిసే పోతున్నారు. అదే సమయంలో దిల్ రాజు గారు కూడా నవ్వారు. సో హ్యాపీ, ఆడ హ్యాపీ వాతావరణం ఉంది. మనమే కావాలని ఫ్యాన్స్, కొంతమంది యాంటీ ఫ్యాన్స్ దాన్ని ట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే సొంత మేనాలోనే తొక్కేయడానికి ట్రై చేస్తున్నారు. అందుకే కొడుకులు లేపాలి కదా.
అంటే సోషల్ మీడియాలో ఎలా తీసుకున్నారంటే ఇప్పుడు అక్కడికి వచ్చి పుష్ప 2 గురించి కూడా ఏం మాట్లాడాలి, సక్సెస్ అయినా కానీ ఈ ఫెయిల్యూర్ అయిన గేమ్ చేంజర్ గురించి తీయాల్సిన అవసరం ఏముందని అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు అడగలేదు కదా, పుష్ప 2 గురించి అడగలేదు కదా. సో దీని గురించి ఎందుకంటే దిల్ రాజు గారు 2 సినిమాలు తీశారు కాబట్టి ఒకటి సినిమా పోయినా దిల్ రాజు గారు హ్యాపీగానే ఉన్నాడు. ఒక సినిమా ఇంకో సినిమా ప్లేస్ అయింది కాబట్టి ఆయనకు నష్టం జరిగింది, జరిగితే జరిగి ఉండొచ్చు. సేమ్ టైం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా వచ్చి రైడ్ చేశారు. సో ఇన్ని కష్టాలు ఆయన హ్యాపీగా నవ్వుతూ ఉన్నాడు అని చెప్పేసి అన్నాడు. కానీ అక్కడ వెటకారం అని చెప్పేసి కొంతమంది యాంటీ ఫ్యాన్స్ మరి ట్రోల్స్ కావాలని క్రియేట్ చేస్తున్నారు తెలియదు. కానీ అక్కడైతే నాకైతే అరవింద్ గారు ఏదో ట్రోల్ చేస్తున్నట్టుగా లేదంటే తొక్కేయాలనే విధంగా వెటకారంగా అనేది నాకైతే కనపడలేదు.
అంటే ఈ వీడియో బేస్ చేసుకుని ఇంతకు ముందు కూడా ఇప్పుడు అల్లు రామలింగయ్య గారు కూడా అన్నారంట, స్టేట్ రౌడీ సినిమా పోయింది అని చెప్పి చూసిన రోజే వచ్చి అన్నారంట అన్నమాట.
నవ్వుతున్న వాతావరణం కనపడుతుంది.
సో అది అక్కడి నుంచే వారసత్వంగా వచ్చింది కనుక ఒక సినిమా పోయిందని చెప్పడం అనేది అంటున్నారు అనమాట.
లేదండి, స్టేట్ రోడ్ సినిమా పోలేదు. అప్పుడు మరి వాళ్ళు ఏ విధంగా అన్నారు సినిమా చూసాము. అసలు ఆయన Chiranjeevi అన్నప్పుడు పాన్ నోట్లు వేసేసుకొని నవిలి ఊస్తుంటే అదొక లెవెల్. మళ్ళీ అదే ఆ ఏరియా బొంబాయి గడ్డ మీద చూపించినట్టు క్లిప్ ఉన్నది మనకు అది సినిమాలో.
అదే అప్పుడు అల్లు రామలింగయ్య గారు ఆ మాట అన్నారు, ఇప్పుడు ఇది అన్నారు. అంతకుముందు ఒకసారి ఇప్పుడు అల్లు అర్జున్ కూడా సినిమా పోయిందని కోరుకున్నా అంటాడు అనమాట ఒక ఈవెంట్లో. సో ఇదంతా మొత్తం ఫ్యామిలీ మొత్తం ఒక సినిమా పోతే ఇంత ఆనందపడతారా అని చెప్పి సోషల్ మీడియాలో తీసుకుంటున్నారు.
అలా ఏం లేదండి. ఇగో అట్లా అనుకుంటే ఇది స్టేట్ రౌడీ నుంచి ఇప్పటి వరకు పుష్ప అండ్ గేమ్ చేంజర్ వరకు మధ్యలో ఎన్ని సినిమాలు కలిసి చేశారు? గీతా ఆర్ట్స్లో Chiranjeevi అనేది చేయలేదా? నాగబాబు చేయలేదా? మన అల్లు అర్జున్ చేయలేదా? Ram Charan చేయలేదా? నెక్స్ట్ పవన్ కళ్యాణ్ చేయలేదా? తీశారు, హిట్లు కొట్టారు, ఫ్లాప్లు కూడా ఇచ్చారు. సో అలా వాళ్ళు డివైడ్ అవ్వాలనుకుంటే అప్పుడే డివైడ్ అయ్యారు. ఇప్పుడు మీరు మనము క్రియేట్ చేస్తున్న మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అనేది అప్పుడే క్రియేట్ అయ్యి సపరేట్ అయ్యి ఉండేటోళ్ళు. ఎక్కడోళ్ళు అక్కడ ఎవరు పారు వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఈ రోజు మరి మగధీర సినిమా వచ్చేదా? రాదు కదా.
బ్రో రీసెంట్గా అల్లు అరవింద్ గారు కామెంట్ చేశారు, ఒక సినిమాని ఇక్కడ పెట్టారు, ఒక సినిమాని అక్కడ పెట్టారని దిల్ రాజు గారిని హాస్యాస్పదంగా అన్నారు. దాన్ని మెగా ఫ్యాన్స్ అంతా సీరియస్గా తీసుకున్నారు, గేమ్ చేంజర్ మీద కామెంట్లు చేస్తారా మీరు అని చెప్పి. దానికి ఏమంటారు?
బ్రో ఏది అయినా లైక్ ఇండైరెక్ట్గా ఏం అనలేదు. లైక్ ఏ సినిమా అయినా వాళ్ళ ఇంటి సినిమానే, అది గేమ్ చేంజర్ అయినా సరే, లైక్ పుష్ప అయినా సరే, ఏదైనా సరే. సో ఇక్కడ మనమే ప్రజలమే లైక్ దాన్ని పెద్ద కాంట్రవర్సీ తీసుకొని ఇప్పుడు చూడండి అన్న, పుష్పని ఫ్లాప్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు. సరే అల్లు అరవింద్ మాట కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే మన ఫ్యాన్స్ దగ్గరికి వస్తే ఏదైతే ఇప్పుడు అన్నారో పుష్పని ఫ్లాప్ చేసేద్దాం, గేమ్ చేంజర్ని హిట్ చేసేద్దాం అని చెప్పేసి అన్నారు. సో నువ్వు ఇక్కడ తెలంగాణలో ఫ్లాప్ చేయొచ్చు, ఓకేనా? ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి వరల్డ్ వైడ్ నడుస్తుంది, ఏడనైనా సరే, నేను ఆస్ట్రేలియా అయినా సరే, లేకపోతే బీహార్ అయినా సరే, ఏడనైనా సరే నడుస్తుంది. సో నువ్వు ఈడ ఆపగలిగితే నీకు ఈడ రేంజ్ ఉండొచ్చు. సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మన తెలంగాణ కాడనే మన టాలీవుడ్ ఇది ఇండస్ట్రీ. ఈ టాలీవుడ్ ఇండస్ట్రీలో మనకు ఉన్నదో ముగ్గురు నలుగురు ఐదుగురు పెద్ద హీరోలు. ఈ పెద్ద హీరోలను పట్టుకొని మనము నా హీరో అంటే నా హీరో, నా హీరో నా అంటే నా హీరో అంటే ఇప్పుడు చూడండి ప్రభాస్ ఆల్రెడీ ఒక రికార్డ్స్ సెట్ చేసిండు. అరే ఎంత 1810 కోట్లు సంథింగ్ ఏదో సెట్ చేసిండు. ఈ పుష్ప దాన్ని బ్రేక్ చేసింది. సో మనం హ్యాపీగా ఫీల్ కావాలి దానికి. ఎందుకనంటే
అంటే ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఏమన్నారు, ఇప్పుడు ఆ సక్సెస్ గురించి కూడా మాట్లాడాలా, వచ్చి సెటరికల్గా ఈ సినిమా తగ్గింది ఆ సినిమా పెరిగింది అని చెప్పడంతో వీళ్ళందరూ ముందు మీ ఇంట్లో సక్సెస్ గురించి మాట్లాడకుండా ఇప్పుడు మెగా ఫ్యామిలీ గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటని నెగిటివ్గా స్పందిస్తున్నారు దాని గురించి. మరి దానికి ఏమంటారు?
అలా ఏం లేదన్న, చూడండి హిట్ గురించి ఈరోజు కాకపోతే రేపు మాట్లాడుకోవచ్చు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది కాబట్టి సో ఎలా అనుకున్నా సరే కొంచెం బాధలో ఉంటారు ఎవరైనా సరే. ఎందుకనంటే అక్కడ అల్లు అర్జున్ అంత హిట్ కొట్టి గేమ్ చేంజర్, ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, Ram Charan ఫ్యాన్స్ అయినా సరే ఎవరైనా సరే సినిమా ఇంత ఇట్లా డల్ అయిపోతా అని చెప్పేసి ఎవరు అనుకోలేదు. సో ఇక్కడ దాని గురించి అందరూ లైక్ ఎవరైనా అంటారు, ఎందుకు అల్లు అరవింద్ గారిని అనరా, అరే నువ్వు మీ అబ్బాయి సినిమా నడిచింది, మీ అల్లుడి సినిమా ఇలా అయ్యిందని చెప్పేసి. సో ఆయన ప్రతి ఒక్క దానికి ఒక్కొక్కరికి ఏమి ఇవ్వలేరు కదన్న, అందుకనే మీడియా ముందర ఉన్నప్పుడు అందరికీ సమాధానం ఇచ్చినట్టు. సో ఆయన చెప్పేది వేరు, ఇక్కడ ఫ్యాన్స్ అనుకునేది ఇంకొకటి.
నమస్తే అండి.
అది సినిమా.
రీసెంట్గా అల్లు అరవింద్ గారు ఒక కామెంట్ అయితే చేశారనమాట, ఏది దిల్ రాజు గారు సంక్రాంతి సినిమాలను ఒకటి కింద పెట్టారు ఒకటి పైన పెట్టారని. దానికి ఏమంటారు మరి? అసలు అది కరెక్టేనా? మెగా ఫ్యాన్స్ అంతా సీరియస్గా ఉన్నారు.
అంటే ఆళ్ళు అంటే దానికి సంబంధించి అంటే దానికి ఆన్సర్ తీసుకొని ఒక సార్లు ఉంటారు. అంటే ఇప్పుడు సినిమా సపరేట్ పెద్ద మన సూపర్ దానికి ఉంటారు కదా! డైరెక్టరు, మేనేజర్ వాళ్ళు ఉంటారు కదా! పెట్టుబడులు ఉంటారు కదా! వాళ్ళకి సంబంధించుకొని మనకు మన కాంపిటీషన్ ఇస్తే మనం మాట్లాడగలుగుతాం. వాళ్ళ మీద ఉత్తగా నిందిస్తే మనకు మాట వస్తది. మనకు తెలియనప్పుడు మనం ఏం మాట్లాడుతాం? వాళ్ళు వాళ్ళు
అంటే ఒక సినిమాని తగ్గించి మాట్లాడారు గేమ్ చేంజర్ని, మరి ఇంట్లో మేనల్లుడి సినిమాని అట్లా మాట్లాడొచ్చా అని అడుగుతున్నారు.
అంటే వాళ్ళు ఏం మాట్లాడతారో అంటే ఒకరికొకరు సాధనం అయిపోతుంది.
అంటే ఆయన సరదాగా జోకులా మాట్లాడారు, ఫ్యాన్స్ ఏమో సీరియస్గా తీసుకున్నారు.
అది జోకు పోయి సీరియస్ అవుతుంది. ఇప్పుడు నిన్ను ఇప్పుడు గల్ల పట్టిన అనుకో, నువ్వు సీరియస్ అవుతావు. నువ్వు నన్ను కొట్టినా అనుకో, నేను చక్కగా వెళ్ళిపోతా. అది దానికి విషయం. అంటే సినిమా అంటే అల్లు అర్జున్ సినిమా తీసిన చిన్న పిల్లల నుంచి నాకు తెలుసు. సినిమా అన్ని పిల్లని చాలా హిట్ అయినాయి, సూపర్ హిట్ అయినాయి, మంచి పొజిషన్ ఉన్నాడు. కాకపోతే ఏదో వాళ్ళ ఫ్యామిలీ మాకు తెలియదు. ఈ TV9 9 మాకు తెలియదు. వచ్చిన అంటే నమస్కారం అంటే ఇక్కడ ఉంటే నమస్కారం అంటే ఇట్లా వెళ్ళిపోతాం అంతే. దాని గురించి అంటే.